ఏంది ఏం చెప్పాలా?
ఏందో సామాన్లు స్థలం చెప్పు, నేను పోవాలా?
ఏం చెప్పాలా?
ఏందో స్థలం అంటున్నది.
ఫేస్ నల్లగా కనిపిస్తున్నా నేను.
ఫేసు గీసు కాదు, అది చెప్పు. ఏందో చెప్తానే.
బేటా కిచిడి కుష్కా బయట పెట్టుకుంటాము. కొద్దిగా మాకు స్థలం ఇవ్వండి బోకులు పెట్టుకోనికి.
బోగులు ఏడ పెట్టుకుంటావు?
మీ టీ స్టాల్లో కొద్దిగా లేదు, అది దాని పేరు ఏం పేరు,
ఏది
ఇది టీ స్టాల్ కింద కింద పెట్టినాయండి మాకు కొద్దిగా బోకులు
టీ స్టాల్ కింద పడతావా నువ్వు? బోగులా? బోగులు మాటే పట్టలే, నీకేడ పడుతుంది?
బోకులు కొద్దిగా జరుపుకో బా, కొద్దిగా సర్దుకో.
నేను సరిపోదు అన్యా.
ఏమి
మా సామాన్లకే స్థలం లేదు,
ఏంది స్థలం లేదు
నువ్వు ఒకటి కింద లాకు చేపించుకో.
మాకు ఆడ, అది మళ్ళా ఖర్చు అవుతుంది మాకు దండిగా.
కానీ లే, లెక్క రాదు మీకు. కిచిడీలో లెక్క వచ్చానులే, ఇంకా పెట్టుబడి పెట్టుకో ముందే.
వచ్చలే. ఏంది ఏం పెట్టుబడి పెట్టుకోవాలా, అన్నాలు పెట్టుకోవాలా?
ఆడ స్టాండ్ ఉందిలే, స్టాండ్కు రేకులు నాలుగు మూలలు రేకులు వేయించి బిగాలు బిగాలు వేపి దానికి.
అంతే.
మళ్ళా మా దానిలో ఏం పని ఇంకా నీకు?
మీ దానిలో ఒక్కరోజు ఒక ఒక ఐదు రోజులు ఆరు రోజులు నెల అనుకోబ్బా, మళ్ళీ చేయించుకుందాం.
ఏం చేస్తావు లోపల కూర్చొని?
మాది వ్యాపారం డెవలప్మెంట్ అయితే కన్నా మేము చేసుకుంటాము.
వేస్ వేపించుకుంటావా
ఏంది
రేకు గేటు? నిజంగా ఏ
రేపు ఆదివారం స్విమ్మింగ్ పూల్ పోదాంపా.
పోదామా? ఎవరెవరు?
ఎవరెవరు పోదాం?
నువ్వే చెప్పు.
నువ్వు, నేను, శేఖర్ బావ, భాషాగాడు, పిట్టర్. మా బావకు నేను పెట్టుకుంటా రేపు బా ఆదివారం పోదాంపా స్విమ్మింగ్ పూల్కు.
బావతో పెట్టించుకుంటావా?
మా బావకు నేను పెడతా నూట అరవై రూపాయలు, ఎనభై ఎనభై అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు అయిపోయింది
స్విమ్మింగ్ పూల్ కంట, స్విమ్మింగ్ పూల్
స్విమ్మింగ్ పూల్కు. అరవై అరవై నూట ఇరవై అయినా కానీ నేను పెట్టుకుంటాపా. మీరు మీరు ఎవరి లెక్క పెట్టుకోండి.
పెట్టుకుంటావా? ఏం మీ బావకేనా, నాకు పెట్టవా?
నాకు ఈత రాదే. ఇంతవరకే నీళ్ళు ఇంతవరకే ఉంటాయా?
నాకు రాదు
ఫుల్గా ఉంటాయా స్విమ్మింగ్ పూల్లో? ఇంతవరకే ఉంటాయా అంటున్నా.
చెప్పు. మళ్ళా దానికి ఎందుకు భయపడినావు చెప్పురా. మీ బావని కొంచెం తెప్పిద్దాం, వద్దా?
బావా.
ఆదివారం అయితే నాకు ఒక బీర్ బాటిల్ కావాలి, ఒక బిర్యానీ కావాలి. అది కూడా మిగతా మీతో రావాలంటే నాకు అది కావాలి.
అది కావాలంట, తెప్పిస్తావా?
ఏంది బావా?
ఒక బీర్ బాటిల్ లేదా ఒక క్వార్టరు లేదా ఒక బిర్యానీ.
చాలే.
మొత్తం అదొక మొత్తం మూడు వందలు అలా వేసుకో.
అయితే టికెట్ నువ్వే పెట్టుకో స్విమ్మింగ్ పూల్కు.
సరే మరి.
బిర్యానీ బిర్యానీ ఉండదు,
తినడానికి మరి ఎట్టా?
కోటర్ కోటర్ మందు. అయిపా కృష్ణ మాస్టర్ ఇస్తాన్నాడు బిర్యానీ, కోటర్ మంది ఇస్తాన్నాడు. ఫుల్ బాటిల్ అడుగుతా, ఫుల్ బాటిల్ అడుగుతా నీకు ఒక కోటర్ ఇచ్చి ఇంకా మిగతా అమ్ముతా.
అమ్ముతావు ఎవరికి?
ఎవరికొకరికి అమ్ముతా, ఇళ్ళలు తీసుకుంటారు.
సరే.
నో యాడికట్ట పోతున్నావు బయటికి?
ఏం సీనయ్య సరిగ్గా పోతున్నాడు బయటికి.
అదే ఆడుకో గుద్ద పోతాను. ఆమె వెనకాల అటుంది.
ఏమి తిక్కదులే, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
ముద్దు
నేను పెట్టాలనా?
వద్దులే సామి, నీ ముద్దు వద్దు, నువ్వు వద్దు.
ఏమి ఏమి చెప్పు.
ఏ నా ఫేస్ ఏమున్నా తెల్లగా కనిపించే, నీదేమి నల్లగా కనిపించింది.
నువ్వంటే మేకప్ కొట్టి అది ఇది పేరెంట్ అంట, ఆ లోలు అంట, ఈ లోలు అంట కొట్టి కొట్టి తెల్లగైనావు.
పేరెంట్ లవ్ లేడు పిచ్చా అన్న, పేరెంట్ లవ్లు పోయడం.
నేను బొంగులో వేడికి నల్లగా అయిపోయినా.
ఈ మిజుడు ఈ మిజుడు
ఏందంటే అమ్మి బాధ. అప్పో నువ్వు కానరాలే, బ్లర్లో ఉండవు. చెప్పు ఇంకా.
యూట్యూబ్కి అంతా పంపించినాయే నేను అది అందరు దెంగుతా నన్ను ఇళ్ళల్లో అట్టట్టట్టని అందరూ.
ఎట్టట అంటే అందరా? అందరంటే అందరంటే ఏ ఎందుమే నాకాడ మేకప్ కిట్ ఉంది తేవాలనా
ఏదానికి వద్దు,
నీకే? నాకాడ మొన్న లేడీ గెటప్ వేసింది అది ఉంది మేకప్ కిట్ అట్నే.
తీసుకొని రా ఒకసారి, మజా తీసుకొని రా వచ్చేటప్పుడు తీసుకొని రా.
ఇందాక వద్దన్నేవి కొట్టుకుంటావా?
కొట్టుకుంటాను, వచ్చాను, నీకు కొట్టాను, తినేదానికి కొట్టాను.
ఎప్పుడు వచ్చేది నీకు జడంగా? జడ ఎప్పుడుగా నీకు వచ్చేది?
నేను వంకొని దెంగేసుకునేంత వరకు రాదు.
ఎక్కడ, ఎప్పుడు, ఎట్టా?
ఏం మాట్లాడవు.
ఏ ఏంది కళ్ళల్లో అపరిచితుడు కనపడతాడు, అరుంధతి కనపడుతుంది. ఆహా, ఏ చావరా, ఏ చావరా, బొంగులో నీళ్ళన్నా పోసుకున్నా, కంపు కొడుతుంది, చెమట చెమట
దెంగుతా నోట్లో ఉత్సాహం మంగళ పద్దని నూనె పోసుకొని
పోసుకున్నావా? ఏ ఏ ఏ వేసినావు? ఏ ఏ
బస్సుకు వచ్చిందబ్బా.
ఇదే. నీ ఫేవరెట్ హీరో ఎవరు? ఫేవరెట్ హీరో,
ఏంటంటే
ఫేవరెట్ హీరో రథోయ్.
ఇక్కడ రామ్ చరణ్,
హీరోయిన్
మంగ్లీ
మంగ్లీనా? హీరోయిన్ అని సింగర్ కాదు,
హీరోయినే కదా ఈమె కూడా.
కాదు కాదు, సింగర్ అయింది,
సింగర్ అంటే
పాటలు పాడాయి.
దాంతో భవ భవనతి కేసిరే భవనతి కేసిరే దాంతో చిచ్చా చిచ్చా అంటే చూడు, ఆమె ఇష్టం.
ఎవరు నాయమి?
శ్రీలీల.
శ్రీలీలనా? అది డ్యాన్స్ చేసింది చూడు, అదేం డ్యాన్స్? పల్సర్ బైకు ఆమెనా? ఏ ఎందుకు అట?
హీరో మాకు ఇష్టం బా
అదే హీరోయిన్ ఎందుకు అంత ఇష్టం అంట?
అంటే ప్రేమ అభిమానం.
పోయినావా ఒకసారి అన్న అడిగి?
ఎబ్బే పోలే.
ఏ
మంగ్లీని రోజానైతే చూసిన మన ప్రొద్దుటూరులో శివాలయ సెంటర్ కాడ చూసిన.
ఇంకా శ్రీలీల కాడికి ఎప్పుడు పోతావు?
శ్రీలీల కాడికి పోయేది లేని.
ఏమి హీరో ఎవరంటే రామ్ చరణ్ అంటావా? నేను కాదండి హీరో, నేను
ఎవరు? నువ్వా? నువ్వు జగన్ మాద ఉన్నావు కాబట్టి జగన్ పార్టీ.
జగన్ పార్టీ కాదబ్బా నేను.
టీడీపీ జగన్ మాద ఉన్నావా లేదా? ఎట్టయినా
ఇదేం కొట్టినావు లేదా? నీ పళ్ళల్లో నా పళ్ళు.
మాకంలో నా మాట పక్క. ఏ చిన్న నట నడుచుకుంటా.
ఏమి పోతాం? ఏడి ఏంది నా యాడ విన్నావు ఎంతసేపు?
హలో
తినేయో యాడ అంత తలకావు. ఏ నీ బాధ ఏంది? మే మే నీ బాధ ఏంది చెప్పు. ఏడైనా అంట సినయ్య
ఏమో అబ్బాయి ఆడిపోయినా లోపలికి పోయి లోపల నుంచి వచ్చాను,
పిల్లల నుంచి చదువుతాం.
లోపల నుంచి వచ్చినాడు.
సరే మీసాలు ఎప్పుడు తీపిచ్చాను?
నువ్వు ఎప్పుడు చూపించున్నావు?
నేను తీపిస్తారా గండుగా?
నువ్వు ఎవరు అభిమానివి?
నేనా? నా హీరోయిన్ పొద్దుటూరు బాలు నువ్వే ఫేవరెట్ హీరోయిన్. నా హీరో వచ్చేసి కోడాయన.
కోటయ్య. కోటయ్యకు హీరో ఎవరు? కోటయ్యకు హీరో ఎవరు?
హీరో ఎవరు ఏందిరా?
హీరోయిన్ ఎవరు? కోటయ్యకు
కోడైనా హీరో హీరోయిన్ నువ్వే. ఈడ అందరికీ హీరోయిన్ నువ్వే.
వాడు.
ఏందో ఫోన్ వస్తుంది.